హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా బాగుండాలి. అలాగే ఈరోజు రెసిపీ, ఈరోజు కర్రీ వచ్చేసి ఏంటి అంటే బోడ కాకరకాయలండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైతే ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అయితే ఈరోజు మా ఆయన మార్కెట్కి వెళ్ళి అయితే బోడ కాకరకాయలు, టమాటాలు ఇంకా అవైతే తీసుకొచ్చిండు. ఇవైతే మస్తు రేట్ అయితే ఉందండి. ఇది సీజనే, ఈ సీజన్లో ఇంత రేట్ అయితే ఘోరం, మరి టూ మచ్ అండి. 300 అంట కేజీ వచ్చేసి అయితే 150 రూపీస్ పెట్టి అయితే హాఫ్ కేజీ తీసుకొచ్చిండు. నేనైతే అన్న ఇంత రేటు పెట్టి అవసరమా బావా, ఇవి ఎందుకు తీసుకొచ్చినావని అంటే, పర్వాలేదు ఏ సీజన్లో తినేటి అప్పుడు తినాలి కదా, మనం కావాలనుకున్నప్పుడు అయితే అవి దొరకాయి, అండేసే అన్నాడు. నేనైతే కర్రీ అయితే ప్రాసెస్ అయితే మొదలు పెట్టేసిన. అయితే ఇవి కట్ చేసి అందులో ఉన్న గింజలు తీయడం అయితే మరీ ఘోరం అండి, మస్తు టైం పట్టింది. నేనైతే హాఫ్ కేజీ ఇవి కట్ చేయడానికి నాకు హాఫ్ అన్ అవర్ పట్టిందండి. మీరైతే నమ్ముతారో నమ్మరో కానీ. ఇక నేనైతే ఏం చేసినానంటే ఇలా ఒకటొకటి తీస్తే కావని ఒక స్పూన్ పెట్టయితే మొత్తం తీసేసిన అందులో ఉన్న గింజలు అయితే. కొందరైతే వీటి గింజలతో ఇలానే వండేస్తారు, కాకపోతే మా ఇంట్లో వాళ్ళకైతే అలా వండితే నచ్చదండి. నేనైతే ఫైనల్గా ఇందులో టమాటా వేసి అయితే ఫ్రై చేస్తున్నా. చింతపులుసు వేసి కూడా వండుతారు అమ్మ వాళ్ళైతే, అలానైతే సూపర్ ఉంటుందండి టేస్ట్ అయితే. కాకపోతే ఇక మా వాళ్ళకి అలా నచ్చదని నేనైతే ఇలా వండిన. మీరైతే ఏ విధంగా కర్రీ చేస్తారో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? మన వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్, ఓకేనా?